చిన్నప్పుడు నువ్వు తినేదమ్మా, చేనుల కాడికి పోయి పచ్చి పచ్చి తెంపుకొని వచ్చి తింటే ఏం ఏ తిన్నారా?
తిని మంచిగా లేదా? పోయి తింటలేరు.
ఎందుకు తినలేరా? మస్తు తిన్నా, మస్తు అనిపిస్తుంది. దీన్ని చూస్తేనే మస్తు అనిపిస్తుంది. నమస్తే నమస్తే అమ్మా.
హాయ్ నమస్తే.
ఏమైంది అటే పోతుంది రెండు రోజులే?
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఊరికైతే పోయి వచ్చిన రెండు రోజులు అయింది. నిన్న వీడియో కూడా పెట్టలే కదా, అందుకే టెన్ అవుతుంది ఇప్పుడు, నైన్ థర్టీ. జర బిజీ బిజీగానే ఉంది. ఇది వంచుకొని పట్టుకొస్తా కందికాయ.
అందుకే ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్ ఊరు నుండి. ఈవినింగ్ అయితే సెవెన్ అయింది, సెవెన్ సెవెన్ థర్టీ ఏమైంది ఊరు నుండి వచ్చేసరికి. నేను మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే వచ్చిన, నాకు లేట్ అయింది. ఇక పిల్లలు స్కూల్ నుంచి వరుణ్ మూడున్నర, శ్రీరమ్మ ఏడు గంటలకు వస్తాయి కదా, వాళ్ళకి వచ్చిన తర్వాత వంటకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను ఏం చేసిన, ఇగో పిల్లలకి ఇద్దరికి గరం గరం అన్నం తీసుకొచ్చి రెండు ప్యాకెట్లు అవి పప్పులు కూరలు అన్నీ తీసుకొచ్చి రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి పెడితే వాళ్ళు తినకుండా ఆ పప్పులు వేసుకొని పొద్దుగాలని అండి పెట్టిన అన్నం తిన్నారంట బిడ్డలు.
బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నా.
నాకే బాగా అనిపిస్తుంది. అంటే నువ్వు వచ్చినాక తింటావు కదా డాడీ, అమ్మ నా కడుపు కొట్టుకపోతుందా వాళ్ళకంటే, మమ్మీ వచ్చినాక తింటుంది. మమ్మీకి మమ్మీకి ఫోన్ చేస్తే మధ్యలో ఉన్న వస్తు
తట్టియో గిడ పెట్టినా, ఇగో గిడ.
మధ్యలో ఉన్న వస్తున్న బేట అని చెప్పి వాళ్ళ మమ్మీ అన్నది కదా. ఇక వాళ్ళ మమ్మీ అనేసరికి ఇక మమ్మీ వచ్చినాక తింటుంది, డాడీ వచ్చినాక తింటారు అని చెప్పి మా కోసం పెట్టారట. జీవితాంతం కష్టపడేది వాళ్ళ గురించి. ఇక వాళ్ళు తిండి చక్కగా తినపోయినాక నాకు బాధ అనిపించబట్టి అందు గురించి
నన్ను కూడా రాగానే అన్న ఏదో బయటికి వెళ్ళి కూరలు తెచ్చుకుంటా విత్తరుగా బురుదులు పాపడాలు. మమ్మీ నువ్వు తింటావా ఉంచినవా అని అనే పెట్టిరు వాళ్ళు తినకుండా. ఎందుకు నాన్న మీరు తినపోయినరమ్మా అని అంటే, నువ్వు అలసిపోయేస్తావు కదా మమ్మీ, నువ్వు తింటావు కావచ్చు అని అనే పెట్టినాను.
గట్లున్నారు చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళు తిండే తినలే అననే పెట్టిర్రు. ఇక రాగానే నేను జర ఫ్రెష్ అప్ అయ్యి ఇక ఊరు నుంచి అయితే కందికాయ తెచ్చిన మా అమ్మ మమ్మీ వాళ్ళ ఇంటికాడ నుంచి ఉడకబెట్టిన. ఇక పిల్లలు తింటారు. అసలు ఇది ఏందో కూడా వాళ్ళకి తెలియదు. నేనే దీన్ని మర్చిపోయి ఒక ఫిఫ్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యి కందికాయ తినక. మాకు ఇక్కడ దొరకదు కదా, కొనుక్కుంటే దొరుకుతుంది కానీ ఎప్పుడేమో తీయమో అంత సట్టలెక్కు ఉంటుంది. ఇక ఊరు నుంచి అయితే తెచ్చిన, మంచిగా ఉన్నది. ఇక ఉడకబెట్టిన, పిల్లలు తింటారని కొంచెమే ఉడకబెట్టినా. ఇంక ఇంత ఉన్నది, మళ్ళీ నాడు ఉడకబెట్టుకుంటాం.
బాగానే చేసినామా?
ఇంక ఇంకా ఇంత ఉన్నది అంతే. ఇక అంతే ఎందుకు తినరని వాళ్ళకు అది ఎట్లా తినడో కూడా తెలియదు. వాళ్ళు మంచిగా మూడు సంబరపడుకుంటూ తింటారని చెప్పేసి అయితే తీసుకొచ్చిన, ఉడకబెట్టిన. ఇక పిల్లలు బయటికి వెళ్ళి తెచ్చుకొని తిన్నారు. అగో ఇప్పుడు నా బిడ్డలకు రెండు రోజులు అవి వంట మిస్ అయ్యి నాకు చికెన్ తెమ్మన్నా వండి పెడదామని. మరి వండే వరకు పండుకునేటట్టున్నారు. మరి మెలకతో ఉంటారా పండుకుంటట్టుంటారా? పండుకుంటారా? నిద్ర వస్తుందా? మొత్తం అయిపోయి వాడు తినడు.
ఏ వద్దు బేట తిన, గది బుక్కు గది కొంచెం అది బుక్, ఏ కొంచెం బుక్కు అందరం కూర్చుందాం.
మనం కొలిసి పెడితే తింటాడు.
ఇగో పిల్లలకు రెండు రోజుల నుంచి నిన్న హోటల్కి అయింది ఫ్రెండ్స్, ఇవాళ వస్తే హోటల్కి అయింది.
మంచిగా ఉంటుంది డాడీ ఇది.
ఇక పిల్లలు కడుపుకి ఎండుతుర్రు అని చెప్పి ఈ మచ్చుడితోటే కారం కారం మా సిరమ్మని అయితే కారం జర బాగా తింటుంది.
కారం కారం ఇది తింటే తింటది బిడ్డ అని చెప్పి ఇక చికెన్ తీసుకొచ్చిన ఇప్పుడే వచ్చినాక వండమ్మ. నాకు సుధా జర పొద్దుగాల ఎప్పుడో తింటానా ఫ్రెండ్స్, నాకు అసలు టైంకి తిండి ఉంటలేదు. నేను ఎక్కడన్నా పోతాను ఎక్కడన్నా తిరుగుతానా. మళ్ళీ ఇంకోటి బయట ఏమైనా హోటళ్ళలో తినే అలవాటు నాకు ఉంటేనేమో పర్వాలేకుంటుండే, అసలు నాకు హోటళ్ళలో తినే అలవాటే లేదు
తినాలి నాన్న, పరిస్థితి లేనప్పుడు తినాలి కదా.
గట్లా అని చెప్పి ఇక ఓ ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది పడుతున్నా ఫ్రెండ్స్. ఇక పిల్లల గురించి అని చెప్పి చికెన్ తీసుకొచ్చిన, కారం కారం వండమ్మా అని చెప్పి ఇక ఆమె అంత అదింత రెడీ చేసింది, కూరగాయలు కూడా కోసుకుంటుంది.
వండుతా వండుతారు, మస్తు టైం అవుతుంది.
వచ్చి మన
ఇక నువ్వు తినుకుంటా కూర్చుంటే అది ఉండవు ఉండవు.
అందుకే నా చిన్నప్పుడు తిన్నా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ తినలేదు. ఇక ఈమె రెండు రోజులు తృప్తిగా పోయింది ఇక ఊరికి వాళ్ళ నాన్నని చూడటానికి అని చెప్పి ఇక రాంగ పట్టుకొని వచ్చింది. ఇక తిందామని చెప్పి ఇక నేను చూద్దా ఇక వచ్చింది కదా అమ్మగారిని చూపించాలి. ఇవాళ అసలు వీడియోలో పెట్టలేదు,
ఈ కాళ్ళు నొప్పులు ఎక్కువైనాయి బస్సులలో ఎక్కడం దిగడం.
నీ వీడియోలో
రాంగా కూడా సికింద్రాబాద్లో దిగినాం, సికింద్రాబాద్లో దిగి మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చినాం. ఆటో ఓ ఫుల్ ట్రాఫిక్,
రాంగ రాంగ ఇందా కళ్ళు పట్టుకురావా అమ్మ, నువ్వు గట్ల ఎట్లా వస్తావు?
ఏడ దొరుకుతున్నాడో మాకు దొరకదు కదా కాళ్ళు.
పెద్దన్న చెప్తే రాంగ తీసుకొచ్చి తీసుకొచ్చిచ్చు కదా,
ఏ అన్న నేను ఇబ్బంది పెట్టడం అప్పటికే మస్తు ఇబ్బంది పెట్టింది అన్న. ఆయన
బావకి ఇష్టం అని చెప్పి వాడు మా తీసుకొస్తుండే, నేను చెప్పకపోతే తాగిరా
నిన్న తెచ్చిండు నైట్, తాగలే నేను తాగలే నేను తాగుతానా?
తాగేది ఉండే ఏముంది
అక్క తాగింది ఒక గిలాస.
మనం తీసుకొని మీరు ముగ్గురు
పెద్దమ్మ సికింద్రాబాద్లో దిగింది, అటు అటు వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కలు నేను ఇద్దరం వచ్చినాం. ఇంటికి పోయినాం, చాయ్ పెట్టింది, చాయ్ తాగి ఇటు వచ్చినాం.
చిన్న చిన్న మానే ఉందా
చేపలు ఎండ్రకాయలు తెచ్చింది, ఎండ్రకాయలు ఆడ శనివారం కాడ విజయ కడుతుందట మంచిగా, వాళ్ళు అనుకుంటారట అవి వాళ్ళకి ఇష్టమట.
ఎండ్రికాయలా?
అవి అవి కడగాలటో ఇంత ఇంత బుర్రలో ఉన్నాయి, అవి ఎట్లా కడుగుతారో ఎట్లా కడుగుతారో నాకైతే తెలియదు అసలు.
అవి తినుడే వికారం అంటే ఇంకా వీటిని తెచ్చుకున్నానంటే ఇంకా ఘోరం.
మనం తెలుగు వాళ్ళం కానీ నాకు అవి చూస్తేనే నాకు అవి ఎట్లనో అనిపించింది. నాకైతే అసలు కాదు ఈ వాసన ఎటన్నా వచ్చినా కూడా నాకు అసలు బరదశ కాదు నా పానానికి. మరి నా పుట్టుకేందో నాకైతే అర్థమే కాదు.
బస్సు సూత వాడు ఎప్పుడు నేనే తీసుకుపోతా, బస్సు పోయిందంటే వాంతి చేసుకుంటుంది, ఎప్పుడు నిమ్మకాయ ఎంబడి పెట్టుకుంటుంది.
అవ్వు
ఇప్పుడు పోయేచారు కుస కుస అవుతుందని చెప్పి ఇంట్లో పని మొత్తం నేనే చేసిన ఫ్రెండ్స్. వచ్చేవరకు ఆమెకి ఇబ్బంది కావద్దని చెప్పి ప్రతి ఒక్కటి చదివి పెట్టిన పిల్లలకు వస్తా ఇబ్బంది లేకుండా అన్ని చేసి పెడితే పాపం పిల్లలు చలిపోయి నాకు ఉడుకుపో ఉంచిర్రు.
అవును నాన్న,
ఇక వాళ్ళకంటే నాకే ఎక్కువ అని చెప్పి అంత చికెన్ తీసుకొచ్చిన అందరం మళ్ళీసారి కూర్చుని తిన్నామంటే జర తుర్తి అవుతుంది. తొమ్మిదిన్నర అవుతుంది ఫ్రెండ్స్. పిల్లలు ఆల్రెడీ పండుకొని సగం నిద్ర చేసే టైం.
గద్దీలు రావయ్యా,
వరుణ్ చూడు కోతలు చూస్తాడు,
గద్దీలు రా, మీరు అంత కష్టపడి కొనుక్కొచ్చుకున్నారు.
ఫోన్ వస్తుంది కదా వాని కోసం తీసుకొచ్చిన, తినకుండానే వంటాను చూడ దాని కథ మంచిగా ఉంది. తిరమేది.
వాష్రూమ్ పోయినా.